ఇప్పుడు ఆ ఆజ్ఞలు మనకు సంబంధం లేదు. అది ఓన్లీ ఇజ్రాయెల్ సం ఇజ్రాయెల్‌కి ఇచ్చారు కదా! ఆ కాలంలో ఎన్నో తెగలున్నారు కదా!
అవి ఎవరైతే మాట్ల-
ఉన్నప్పుడు ఓన్లీ ఇజ్రాయెల్‌కి ఇచ్చారు కదా! మిగతా వాళ్ళు చ- ఇవ్వలేదు కదా! మరి మిగతా వాళ్ళకి ఇవ్వనప్పుడు వాళ్ళ ఆగ్- ఆజ్ఞ అతిక్రమిస్తే పాపం అయిద్దా? అనేది కూడా ప్రశ్నొస్తుంది. దానికేమన్నా మీరు సమాధానం చెప్తారా?
మీరడిగిన ప్రశ్నలేంటంటే కొన్ని స్పెసిఫిక్ సెట్. అంటే ఓల్డ్ టెస్టమెంట్‌లో ఉంటాయి జూసారా?
హ్మ్.
ముఖ్యంగా నిర్గమకాండం, లేవీకాండం, సంఖ్యాకాండం.
ఓకే. హ్మ్.
ఓల్డ్ టెస్టమెంట్‌లో ఇచ్చిన ఆజ్ఞలేవైతే ఉన్నాయో అవి కేవలము ఇజ్రాయేలీలకి.
అవును. ఓకే.
ఉదాహరణకి పస్కా పండుగ ఫాలో అవ్వండి, గుడారాల పండుగ.
క్రొత్త నిబంధనలు ఇచ్చింది అందరికి సంబంధించినట్టుంటరు. హ్మ్.
కొత్త నిబంధన అనేది అందరికి సంబంధించింది. నిబంధన అంటే పేరేంటంటే అగ్రీమెంట్.
సూపర్.
<smacks lips> నిబంధన అంటే అగ్రీమెంట్.
సూపర్.
ఓల్డ్ టెస్టమెంట్‌లో దేవుడు ఇబ్- అబ్రహాముతోని, యాకోబుతోని అంటే ఇజ్రాయేలీలతో అగ్రీమెంట్ చేసుకున్నాడు.
అవునవును.
మీరు నేను జెప్పినయి ఇనండి.
ఓకే.
నేను మీకు తోడుగా ఉంటాను అని. న్యూ టెస్టమెంట్‌లో నిబంధన చేసుకున్నది ఇజ్రాయేలీలతో గాదు.
అవును.
ఏసుక్రీస్తు వారు మనుషులందరితో నిబంధన చేసుకున్నారు.
ఓకే.
ఇదిగో నేను జెప్పినయి మీరు జేయండి. నేను మిమ్మల్ని కాపాడతానని న్యూ టెస్టమెంట్‌లో దేవుడు చేసుకున్న నిబంధన అది అందరికీ కేవలం ఇజ్రాయేలీలకి గాదు.
ఓకే.
ఓల్డ్ టెస్టమెంట్‌ని వాళ్ళు ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు క్రైస్తవులు.
ఓకే. Super brother. ఇంకొక ప్రశ్న ఉంది. ఇదేంటంటే మనం ఇంగా సబ్జెక్ట్‌లోకెళ్ళలేదు. ఇంకొక ప్రశ్న ఏందంటే చాలామంది ఏమంటున్నారంటే ఏసుక్రీస్తుని నమ్మకుండా
ఆ! పర్లేదు. అవును.
ఎటువంటి పాపం చేయకుండా
హ్మ్.
అన్నదానాలు, రక్తదానాలు ఎన్నో పుణ్యాలు చేసి చనిపోతే వాళ్ళెక్కడికెళ్ళిపోతారు? ఏసుక్రీస్తే అవసరమా? ఆ స్వర్గానికి పోవాలంటే? అలా నీతి బ్రతికితే ఎక్కడికెళ్తారు?
దానికి
హ్మ్.
కొత్త నిబంధనలోనే పౌలు గారు ఒక సమాధానం జెప్పారండి. అది మనం చూస్తే బావుంటదిక్కడ. ఎందుకంటే ఊరికే నోటి మాటతో జెప్తే చాలా మంది కొంచెం ఇదవుతారు.
ఓకే.
రోమి- నేను చదువుతాను. ఒకసారి వినండి.
ఆ! సరే.
రో- రోమీయులకు రాసిన పత్రికలో రెండో అధ్యాయంలో చెప్తున్నాడన్నమాట ఆయన.
హ్మ్.
ఏమనంటే ఎవరైతే అన్యులుంటారో వాళ్ళందరి గురించి జెప్తున్నాడు.
హ్మ్.
ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు చేసిన యెడల వారు ధర్మశాస్త్రము లేనివారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టు ఉన్నారు. వారికి తీర్పు దేవుడు ఎలా తీరుస్తాడంట దేవుడు వారికి? అట్టి వారి మనస్సాక్షి వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా, వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపగా లేదా తప్పు లేదని చెప్పగా ధర్మశాస్త్ర సారము తమ హృదయాలమందు వ్రాయబడి ఉన్నట్టు చూపుచున్నారు. అంటే దాని ఉద్దేశ్యం ఏంటంటే నేనిందాడే చెప్పా. బైబిల్ ప్రకారంగా ఆజ్ఞాతిక్రమమే పాపము. ఒకవేళ బైబిల్ లేకపోయినా ఏ తప్పు ఏది రైట్ అని మన మనసుకు తెలుస్తది గదా!
అవును.
మన మనస్సాక్షికి తెలుస్తది గదా! అని ఇందాడ ఒకటి జెప్పాను. సేమ్ అలాగే ఈవెన్ దో ఏసుక్రీస్తు వారు తెలియకపోయినా, ఈవెన్ దో దేవుడన్న పేరు తెలియకపోయినా, ఇప్పుడు కొంతమందుంటారు.
హ్మ్.
అడవుల్లో ఉంటారు. ఇండిజినియస్ పీపుల్ అంటారు గదా!
అవును. అవునవునవును.
అసల ఆ పేరే వినకుండా ఉండేవాళ్ళు కొంతమందుంటారు. ఆ పేరు వినకపోయినా మనిషికి ఏది మంచి, ఏది చెడు అనేది మాత్రం కంపల్సరీ తెలుస్తది.
అవునవును. హ్మ్. అవును.
ఏ చెడు చేయలేదనుకోండి.
హ్మ్.
లేదండి, ఏ చెడు చేయలేదండి, ఏ తప్పు చేయలేదండి అంటాడు ఒకడు వచ్చి.
హ్మ్.
ఏ తప్పు చేయనివాడు దేవుడు ఎవరి కోసం వచ్చాడు? రోగి కోసం, రోగిని బాగు చేయడానికి వచ్చాడాయన. ఒకడు రోగే కానప్పుడు డాక్టర్ అవసరత ఏముంటది?
అవును.
ఏసుక్రీస్తు వారు డాక్టరు. ఎవరికి డాక్టరాయన?
పాపులు.
ఎవరైతే పాపము చేశారో వాళ్ళకి డాక్టరు. ఒకడు పాపమే చేయలా. అప్పుడు వాడికి డాక్టర్ అవసరత ఏముంటది? కానీ ఏ మనిషికి ఆ మనిషి తన హృదయంలో క్వెషన్ చేసుకుంటే తను మంచి పనులు చేశాడో, చెడు పనులు చేశాడో అతడికే తెలిసిపోయిద్ది. వేరే వాళ్ళు చెప్పాల్సిన పనిలా. నేను మీకు చెప్పాల్సిన పని లేదు. మీరు నాకు చెప్పాల్సిన పని లేదు. నేనేదైనా తప్పు చేశానా లేదా?
అవును.
నేను అంతకుముందు ఏదైనా పాపం చేశానా లేదా? అనేది నాకు తెలిసిపోద్ది. చేసిన ప్రతి ఒక్కడికి వైద్యుడు మాత్రం అవసరం. మీరేదన్నా ఎక్సెప్షనల్ కండిషన్ చెప్పారనుకోండి, అసలు ఎట్లాగ చేయలేదండి, ఒకడున్నాడండి ఆడు చాలా మంచోడండి అన్నాడనుకోండి. పర పరలోకం వెళ్తాడని చెప్తాను నేను మనస్సాక్షిని బట్టి.
హ్మ్. ఓకే. అంతేనా?
అంతే. అంతే. వాడు పరలోకం వెళ్తాడు.
ఓకే.
మరి ఏ తప్పు చేయనోడు ఎళ్తాడు గదా!
ఓకే.
రోగం లేనోడికి డాక్టర్ అవసరత ఏముంది? రోగం ఉన్నోడికే డాక్టర్ అవసరం.
హ్మ్. సరే. సరే బ్రదర్. ఇంక మన సబ్జెక్ట్‌లోకెళ్దాం.
ఇప్పుడు దాకా నేనే నే నేను చెప్పిన ఆన్సర్‌లు ఎవరు చెప్పలేదా?
ఇప్పుడు
నవ్వుతున్నారు మీరు.
ఆ! లేదు. బాగా చె బాగా చెప్తున్నారంటున్నా.
ఆహ్, కరెంట్ పోయింది బ్రదర్ క్షమించండి.